ఆ పడవ
గలిలయ సముద్రము.
గలిలియా సముద్రం, గలిలియా సముద్రం పెద్దది పడవ. మేము మునిగిపోతాం, మాకు రక్షించండి, మాకు రక్షించండి అంటే
అదిగో గలిలయ సరస్సు. స్వచ్ఛమైన నీటితో ఎల్లప్పుడూ ప్రశాంతంగా ఆహ్లాద వాతావరణాన్ని కలిగిస్తుంది. ఎంతో మంది బెస్తవారికి జీవనాధారమై చేపల వేటకు అనువైన సరస్సు.
తాను ఇటువంటి ఇబ్బందిలో పడతానని పెండ్లి యజమానికి తెలియదు.
కోనపల్లిలో
అది ముందే గ్రహించిన మరియమ్మ తన కుమారుని యొద్దకు వెళ్ళి
కానాపల్లిలో పెళ్ళి అంట.
పెళ్ళి, పెళ్ళి నిండుతుంది కొన్ని బాణల నిండా,
ఇందులో ద్రాక్షారసం నిండుకుంది, వారికి సహాయపడమని అడుగుతుంది.
అది బాణల నిండా.
అందుకు తన సమయం ఇంకనూ రాకున్నను తన తల్లి అభ్యర్థన మేరకు నీళ్లను ద్రాక్షారసముగా మార్చి తన మొదటి అద్భుతాన్ని చేసింది ఇక్కడే.
మొదటి అద్భుతం.
అవసరాలలో ఉన్నవారు అడుగకనే ఆదుకునే అమ్మ మరియమ్మని ఆమె సన్నిధిని ఆశ్రయిద్దాం.
మిస్ కోనేరు కుష్టి వ్యాధులుగా స్వస్థపరిచేది ఇక్కడ.
కోనేరు కుష్టి వ్యాధితో బాధపడుతుంటే ఆ దేవుడు రక్షిస్తారన్నమాట. కోనేరులో ఆ నీళ్ళు రాజు.
Thank you.
ఇంకోసారి
Thank you.
పవిత్ర జలం అన్నమాట. దాంట్లో దిగకూడదు, తాగకూడదు, ముట్టుకోకూడదు లోపలికి.
పవిత్ర జలం.
ఫస్ట్ కాడ నుంచి లాస్ట్ వరకు చూడండి, మీకు ఏంటో ఎలాగో మొత్తం మీకు అర్థమవుద్ది. రండి, ఈ దేవురు ఏంటో కూడా ఏలూరు దగ్గర అండి, హోలీలే అండి.
తెలుగు అందులో ఉందా? తెలుగు ఉందా?
ఎందుకంటే బోర్డు
ప్రార్థన వాగ్దానం. ప్రభు పొర్లుగా పొర్లుగా వస్తున్నారు.
లోపలికి వెళ్తున్నారా? నేను వెళ్తున్నా చూడు.
ఏమంటారు?
రా.
కట్టడాలు పెట్టినా కూడా లోపలికి వెళ్ళి వస్తున్నారు.
అంకన్ కూడా
మీరు చెప్పు ఇదంతా.
మా అంతర్నగర్ చింతలపూడి దగ్గర.
అంకన్న గుడి ఇక్కడేగా.
కొంతమంది అంతర్నగరం అండి.
అది ప్రభు చేతి నుండి రక్తం పడింది అక్కడ. అక్కడ స్వరూపం
పైనుంచి పైకి జీసస్ పై రక్తం కొట్టుకోవడం.
అక్కడ రక్తం కొట్టుకోవడం మిరాకిల్.
పైనుంచి.
9 సంవత్సరాల క్రితం పడింది ఉంటుందమ్మా.
అవునండి.
9 సంవత్సరాల క్రితం పడింది ఆ జీసస్ చేతి నుంచి.
అక్కడ ఇగో ఇక్కడ ఉంది ఫోటోలో చూడండి. ఈ పైన అవన్నీ అద్భుతాలు. ఇక ఇక్కడ ఫోటోలో
బ్లడ్ ఇంకా చేతికి అట్లా ఉంది అక్కడ.
మంచి గాయాలు ఉంది. ఫోటో తీసి ముందు జపం చేసుకోండి అయ్యా.
ప్రార్థన చేసుకుంటున్నాం మమ్మీ, ప్రేయర్ చేసుకుంటున్నారు పెద్ద మా మమ్మీ. సిల్వ పాస్కల్ ఫాదర్, సిల్వ పాస్కల్ ఫాదర్ గారు, ఫౌండర్ ఆఫ్ క్యాథలిక్ సెంటర్. ఇక్కడ ఫౌండర్.
ఫ్లవర్ ఫ్లవర్.
కూర్చోకూడదు మిల్కీ. తినా. మొత్తం అసలు చాలా బాగుంటుంది ఇదంతా కొండ.
బోధించుట, యేసు ప్రభు సువార్తను బోధించుట. తండ్రి మరణించిన లాజరును బ్రతికించుట అక్కడ. ఆహా, ఓకే ఓకే. మరణించిన లాజర్ని బతికేస్తారుగా తిరిగి. అదే.
నన్ను గూర్చి వ్రాయబడినదంతయు నెరవేరవలయునని మీతో చెప్పిన మాటలు నెరవేరు అని యేసు చెప్పెను.
యేసు తీవ్రపు దారుణం దారుణం.
పిమ్మట ఆయన వారిని తన తల్లి మరియతో సహా బెతానియా వరకు తీసుకుని పోయి తన చేతులెత్తి వారిని ఆశీర్వదించి పరలోకమునకు
మేడి చెట్టు ఎక్కిన జక్కయ్య, మేడి చెట్టు ఎక్కిన జక్కయ్య.
చెప్పనా?
దా.
ఆయన అంటాడు, తండ్రి జక్కయ్య చెట్టు దిగిరా అంటాడు అనమాట. ఆయన చెట్టు ఎక్కి కూర్చుంటే జక్కయ్య నువ్వు చెట్టు దిగి కిందకి రా, ఇలా ఇటు కూడా దిగురా,
అమ్మ
ఆయన జక్కయ్య దిగిరా అంటారు. జీసస్ జక్కయ్య నువ్వు కిందకి దిగిరా అంటారు.
తీసే సేమ్.
ఒకసారి చూపిలుగా.
రాత్రి భోజనం.
యేసు కడరాత్రి భోజనము.
యేసు తాను పొట్టివాడైనందున ఆ చెట్టుపై అది సాయంకాల సమయం.
నిరీక్షిస్తున్న
మేడపైన విశాలమైన గదిలో ప్రభువు తన శిష్యులతో తన కడరాత్రి భోజన విందుకు కూర్చుని రొట్టెను అందుకుని ఆశీర్వదించి త్రుంచి తన శిష్యులకు ఇచ్చుచు ఇట్లనిరి.
దీనిని మీరు తీసుకొని భుజింపుడు, ఇది నా శరీరము.
తర్వాత ఆయన ఒక పాత్రను అందుకొని కృతజ్ఞతా స్తోత్రములు చెల్లించి వారికి ఇచ్చి ఇట్లనిరి.
దీనిలో మీరందరూ త్రాగుడు. ఇది అనేకుల పాప పరిహారార్థమై చిందబడనున్న నిబంధన యొక్క నా రక్తము. దీనిని నా జ్ఞాపకార్థము చేయుడు.
పడుకున్నారు. ఆయన వచ్చి గలియ కొండ మీద ఏకాంతంగా
గెత్సెమనిలో యేసు ఆవేదనము.
ప్రార్థన చేయమని ఆయన వెళ్ళి పడుకున్నారు వాళ్ళు గెత్సెమని తోటలో. ఆయన ఏకాంతంగా ప్రార్థన చేసి
అదిగో చీకటి వెలుగులతో గెత్సెమని తోట. నిద్రలో జోగాడుతున్న శిష్యులు, వారికి రాయివేటు దూరంలో మరణవేదన అనుభవిస్తున్న క్రీస్తు ప్రభువు. నేలపై సాగిలపడి, ఓ నా తండ్రి, సాధ్యమైన ఎడల ఈ పాత్రను నా నుండి తొలగిపోనిమ్ము.
పిల్లల్ని తీద్దాం.
అయినను నా ఇష్టము కాదు, నీ చిత్తమే నెరవేరనిమ్ము అని అంతటా ఆయన శిష్యుల యొద్దకు వచ్చి
అటు అటు అది ఇది ఈ దారి ఇటు వెళ్ళిపోతాం కొండకి.
వారిని పిలుచుకురమ్మని కేకలు.
కొండకి వెళ్ళి అటు వెళ్తాం ఇంటికి. ఇక్కడ నుంచి ఇల్లు మార్గం.
సిలువ మార్గం. అలా యేసునాథుడు మరణ తీర్పు పొందుట. యేసు పిలాతు చేతులు కడుక్కొనుట. యేసు శిరస్సుపై ముండ్ల కిరీటం పెట్టుట.
జనం అందరూ దేవుని మరణం చేయాలని తీర్పు చేస్తామంటారు అన్నమాట ఇక్కడ. ఇక్కడ పిలాతు చేతులు కడుక్కుంటాడు. యేసుకి తలకి ముళ్ళ కిరీటం పెట్టి సుత్తితో తల మీద కొడుతున్నారు. ఆయన జీసస్ ముళ్ళ కిరీటం పెట్టి.